చంద్రబాబు నాయుడు గారు అంతకు ముందు తయారు చేసినటువంటి నోట్సే సిబిఐ వారు కూడా ఫైల్ చేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ కథ అంతా నడిపిస్తున్నట్టుగా మనందరికీ అర్థమవుతా ఉన్నది.
వాళ్ళు సిబిఐ దగ్గరైనా కింది స్థాయిలో ఏ స్థాయిలో మేనేజ్ చేయగలిగిన సత్తా ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు, అందులో భాగంగా చేసి వాళ్ళతో చెప్పించుండొచ్చు. ఆన్సర్ ఇవ్వాల్సింది సిబిఐ. ఏ శక్తులు పనిచేశాయి, ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాయి, మరి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు వాళ్ళు లోనైనారు, ఇవన్నీ కూడా వా అక్కడి నుంచి రావాలి.
సిబిఐ ఎంక్వైరీ జరుగుతుందని చెబుతున్నారు. సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, అంతేనా? అది సిబిఐ ఎంక్వైరీనా? సిబిఐ నాలుగేళ్ళ నాలుగు నాలుగేళ్ల నుంచి గుడ్డు గుర్రాలు పళ్ళు తోముతున్నారా? ఎవడ ఫోన్ ఎక్కడ ఉందో గూగుల్లో చూసి.
సిబిఐ కేవలం ఆరోపణలు చేస్తుంది తప్ప ఒక్కదానికి కూడా సాక్ష్యం అనేది లేదు. చెప్పుడు మాటలు విని సిబిఐ ఈరోజు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. వాంటెడ్గా టార్గెట్ చేసి మానసికంగా కృంగదీయాలన్న ప్రయత్నంతో ఏ విధంగా ఆ విచారణని, అంటే పచ్చ ఛానళ్ళు ఏవైతే చెప్తున్నాయో అదే విధంగా సిబిఐ కూడా విచారణ జరపటాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది.
మేము కూడా అదే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు ఏం చెప్తే సిబిఐ అది టైప్ చేస్తుందని చెప్తున్నాం మేము కూడా. మేము నేనేం తేడా చెప్పట్లా. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే సిబిఐ అది టైప్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు చేత ప్రేరేపించబడి చంద్రబాబు నాయుడుకి అక్కడ బలం ఉంటుంది. ఆ వ్యవస్థను లొంగ తీసుకోవడంలో అతను నిష్ణాతుడు. ఖచ్చితంగా సిబిఐలో ప్రస్తుతం ఉన్నటువంటి అధికారుల్లో నీ మనుషులు ఉన్నారు, నీ చేతిలో కీలుబొమ్మలు ఉన్నారు, నీకు అనుగుణంగా నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కారణం ఏదన్నా అవ్వచ్చు.
సిబిఐ ఒక వింత వాదన వినిపిస్తా ఉంది. జగనన్నకు బెయిల్ రాకుండా సిబిఐ ప్రతిసారి ఒక అర్థం లేని వాదన వినిపిస్తా ఉంది. ఇది చాలా బాధాకరం. ఈరోజు టీడీ ఈరోజు సిబిఐ పట్ల అంతో ఎంతో నమ్మకం ఉన్న వాళ్ళకు కూడా పూర్తిగా ఉన్న కాస్త నమ్మకం కూడా సిబిఐ పట్ల పూర్తిగా పోయింది.